Hello everyone, this is Kumar, I'm national player. ఈరోజు వచ్చేసి ఏంటంటే ఏపీ కానిస్టేబుల్ అయినా, తెలంగాణ కానిస్టేబుల్ అయినా, ఎస్ఐ కానిస్టేబుల్ అయినా, లేకపోతే ఎస్ఎస్సి జీడీ అయినా, ఆర్మీ అయినా, నేవీ అయినా, ఎన్ని సంబంధించిన వర్కౌట్ ఏంటంటే మనం ఎండూరెన్స్ సంబంధించిన వర్కౌట్ ఫిఫ్టీన్ డేస్ చేస్తున్నాం అనమాట. ఫిఫ్టీన్ డేస్లో ఈరోజు ఎయిత్ డే అనమాట. ఎయిత్ డే వర్కౌట్ ఏంటంటే ట్వంటీ ఫైవ్ మినిట్స్ రన్నింగ్ అనమాట. First twenty minutes running, twenty five minutes running ఎలా చేయాలో నేను చెప్తాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మనం రాగానే స్ట్రెచింగ్ చేసుకుంటాం. స్ట్రెచింగ్ ఎందుకంటే మనము బాడీలో సర్టెన్ హీట్కి తీసుకోలేనికి, అలానే స్ట్రెచింగ్ అయిపోయిన తర్వాత ట్వంటీ ఫైవ్ మినిట్స్ రన్నింగ్ అనమాట. సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ స్పీడ్లో చేయాలన్నమాట. ట్వంటీ ఫైవ్ మినిట్స్ రన్నింగ్ అంతగా అంటే మీరు ట్వంటీ ఫైవ్ మినిట్స్ రన్నింగ్ చేయలేకపోతే, చేస్తే పర్వాలేదు, చేయలేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్ రన్నింగ్ చేసి ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి అంటే రెస్ట్ తీసుకొని మళ్ళీ టెన్ మినిట్స్ అని కంటిన్యూషన్ చేయండి అనమాట. ఇది ఇది ట్వంటీ ఫైవ్ మినిట్స్ రన్నింగ్ చేయడం అనమాట. ట్వంటీ ఫైవ్ మినిట్స్ రన్నింగ్ అయిపోయిన తర్వాత నార్మల్ అంటే జనరల్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. జనరల్ ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత మనం అనేది కూలింగ్ డౌన్ ఎక్సర్సైజ్ చేస్తాం అనమాట. కూలింగ్ డౌన్ ఎక్సర్సైజ్ ఎందుకంటే చెప్పిన body twenty five minutes running చేసినాం కాబట్టి సర్టెన్ హీట్కి వెళ్ళిపోతుంది. సర్టెన్ హీట్కి వెళ్ళకపోవడం వల్ల నార్మల్ స్టేజ్ తీసుకురావడానికి ఎక్సర్సైజ్ అనేది మనం కూలింగ్ డౌన్ ఎక్సర్సైజ్ అనేది చేస్తాం అనమాట. కూలింగ్ డౌన్ ఎక్సర్సైజ్ అయిపోయిన తర్వాత ఏంటంటే మనం మెయిన్గా వచ్చేసి అప్పర్ బాడీ బిల్డింగ్ అనమాట. అప్పర్ బాడీ బిల్డింగ్లో ఎలా చేయాలంటే మనము డిప్స్ సంబంధించిన వేరియేషన్ డిప్స్ ఉంటాయి అనమాట. ఈరోజు డే ఎయిట్ అంటే నార్మల్ అంటే వైట్ డిప్స్ అయినా, నార్మల్ డిప్స్ అయినా, లేకపోతే పుల్అప్స్ అయినా, పింక్ డిప్స్ అయినా, అలా ఒక variation five or six to exercise అనేది వన్ వన్ సెట్ అనేది ట్వంటీ ట్వంటీ రిప్స్ రిప్స్ చేయండి అనమాట. చేసిరు అనుకోండి మీకు ఈజీగా అనేది అప్పర్ బాడీ అనేది బిల్డ్ అవుతుంది. కాబట్టి ఇది ఈరోజు వర్కౌట్ అనమాట. Thank you for watching. Please share and subscribe my channel.